రంజాన్ పర్వదిన వేడుకలలో భాగంగా కదిరి పట్టణంలోని ఈద్గా మైదానంలో ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా ప్రార్థనలో పాల్గొన్నారు. ప్రార్థనలు ముగిసిన అనంతరం మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. వేలాది మంది ముస్లిం సోదరులు ఈ ప్రాంతంలో పాల్గొనడం జరిగింది.
రంజాన్ మాసంలో ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఒక నెల రోజుల పాటు ఉపవాసంగా ఉపవాస దీక్షలుండి ఏదైతే మహమ్మద్ ప్రవక్త గారు ఇస్లాం గురించి, అదేవిధంగా ఈ నెలలో పాటించాల్సిన నియమ నిబంధనలు చెప్పారు, దాన్ని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా ఈ నెల రోజుల పాటు తూచా తప్పకుండా పాటించి 5 పూట్ల నమాజ్ చదివి, తరావీ చదివి ఈ ప్రపంచంలో, ఈ యొక్క దేశంలో, మన రాష్ట్రంలో మనమందరూ కూడా సంతోషంగా ఉండాలి. దేవుడు అందరికీ ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి పండుగలను కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకున్న ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఈ నెల రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా దువా చేశారు. కాబట్టే ప్రపంచంలో శాంతి నెలకొలాలని, అదేవిధంగా ఏదైతే ఫలస్తీన్లో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, వారికి కూడా దేవుడు వారికి వారి కుటుంబానికి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, శాంతి నెలకొలాలని చెప్పి ఈరోజు ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఈరోజు ఈద్గాలో వేలాది మందిగా తరలివచ్చి ఈద్ నమాజ్ చదివి దువా కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రంజాన్ సందర్భంగా కదిరి నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా ఈదుల్ ఫిత్ర్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అల్లా హాఫీజ్.